నిర్మల్ పట్టణంలో రోడ్డు మరమ్మతుల పనులను వేగంగా ఇంకా నాణ్యతతో పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. బుధవారం కలెక్టర్ స్వయంగా బస్టాండ్, అంబేద్కర్ చౌక్ పరిసర ప్రాంతాలను పర్యవేక్షించారు. గత వర్షాలతో తీవ్రంగా దెబ్బతిన్న రహదారులను ప్రజలకు ఇబ్బందులు లేకుండా తక్షణమే సరిచేయాలని ఆయన సూచించారు. రోడ్లపై గుంతలు లేకుండా, వర్షపు నీరు నిలిచిపోకుండా డ్రైనేజ్ లెవెలింగ్ పనులను ఖచ్చితంగా ప్రమాణాలతో చేయాలని అధికారులు ఆదేశించారు. మినీ ట్యాంక్ బండ్ నుంచి ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి వరకు ఫుట్పాత్ మరమ్మతులను వేగంగా పూర్తి చేయాలని కలెక్టర్ పేర్కొన్నారు. పట్టణ పరిశుభ్రతపై నిరంతర పర్యవేక్షణ ఉండాలని, రోడ్లు ఇరువైపులా మొక్కలు నాటి హరిత వాతావరణం సృష్టించాలని సూచించారు. ఆటో డ్రైవర్లకు సౌకర్యంగా ఆటో స్టాండ్ ఏర్పాటు కోసం చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హామీ ఇచ్చారు. అలాగే పట్టణ ట్రాఫిక్ సమస్యలు నిర్మూలించేలా వెంటనే చర్యలు చేపట్టాలని సంబంధిత విభాగాలకు ఆదేశించారు. ఇటీవలి కాలంలో పూర్తయిన మినీ ట్యాంక్ బండ్ పార్క్ను సక్రమంగా నిర్వహించాలని కూడా ఆయన సూచించారు. ఈ పర్యటనలో అదనపు collector Faizan Ahmed, municipal commissioner Jagadish Goud, TPO Haribhuvan తదితర అధికారులు పాల్గొన్నారు.
If I give this option to citizens, upload your photos and notify them to come. Class వాళ్ళకి ఒక అసోసియేషన్ పెట్టిన గార్డెన్ మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చి వచ్చి చూడాలి, ఒక వాచ్మెన్ పెట్టాలి. మీరు వాచ్మెన్ ఉండాలి. మీరు నో మార్నింగ్ టు నైట్ వచ్చి ఒక వాచ్మెన్ ఉండాలి ఇక్కడ. వాళ్ళకి ఇది ముందు ఇది ఒకటి ఉంది కదా షాప్, వాళ్ళకి ఒక కమిటీ ఏర్పాటు చేసి 20-30 మెంబర్స్ వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసి ఇది గార్డెన్ అడాప్ట్ చేయాలి వాళ్ళు.